హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా సంఘాలకు పెద్ద ఎత్తున సబ్సిడీతో కూడిన లోన్లు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం రెడీ అయింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే సంఘాలకు ఆవులు, గేదెలు, మేకలు, కోళ్లు వంటి పరిశ్రమలతో వారికి ప్రోత్సాహం అందిస్తూ, అలాగే స్వయం సమృద్ధి సాధించడానికి కృషి చేయడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు భారీ రాయితీతో కూడిన లోన్లు అయితే శాంక్షన్ చేయడానికి రెడీగా ఉంది. ఎంత లోన్ తీసుకుంటే ఎంత సబ్సిడీ వస్తుంది, లోన్ తీసుకున్న తర్వాత మనం ఎంత కట్టాలి, నెలవారీ కంతులు ఉంటాయా అనే ఇటువంటి అన్ని ప్రశ్నలకు మనం సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా సంఘాలకు పెద్ద ఎత్తున రాయితీ ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. వారిని ఆర్థికంగా నిలబెట్టడానికి, అలాగే వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి సీఎం చంద్రబాబు అయితే కృషి చేస్తున్నాడు. ఇప్పుడు ఎంత లోన్ తీసుకుంటే ఎంత రాయితీ ఇస్తుందనేది తెలుసుకుందాం. మీరు 1,00,000 రూపాయలు తీసుకుంటే 35,000 రాయితీతో కూడిన లోన్ అనేది మీకు శాంక్షన్ చేస్తుంది. అలాగే మీరు గేదెలు, ఆవులు, మేకలు పెట్టుకోవడానికి 2 లక్షలు లోన్ తీసుకుంటే మీకు 75,000 రాయితీ ఇస్తుంది. అలాగే బేకరీ లేదా పేపర్ ప్లేట్ తయారీకి 2 లక్షల నుండి 5 లక్షల వరకు లోన్ అనేది ఇస్తుంది. అలాగే వ్యవసాయ పరికరాలు, యంత్రాలు కొనుక్కోవడానికి 5 లక్షల నుండి 10 లక్షల వరకు రుణం అందిస్తుంది. ఒక లక్షకు 35,000 చొప్పున రాయితీ అయితే ఏపీ ప్రభుత్వం కల్పిస్తుంది. ఈ రాయితీల ద్వారా పెద్ద ఎత్తున డ్వాక్రా సంఘాలకు మేలు చేకూరుతుందని సీఎం చంద్రబాబు అన్నారు. ప్రస్తుతానికైతే పాడి పశువులను పెట్టుకోవడానికైతే లోన్ అనేది శాంక్షన్ చేస్తుంది. మీరు మీకు లోన్ కావాలంటే మీ బ్యాంక్కి వెళ్ళి సంప్రదించండి, లేదా మీ గ్రూప్ సంఘాలకు అధిపతి అయినటువంటి గ్రూప్ లీడర్ని అయితే సందర్శించండి. ఈ డ్వాక్రా సంఘాల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for.